బీసీ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్టీ రామారావు గారి గారి దగ్గర నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రుణం ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. లక్ష రూపాయలు రుణం, లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చే బీసీ కార్పొరేషన్ ని మొత్తం కూడా నిర్వీర్యం చేశారే. ఎక్కడైనా ఒక్క రాష్ట్రంలో మరి మీ హయాంలో, వైసీపీ హయాంలో ఒక్క రూపాయి ఎవరికైనా ఒక్క రుణం ఇచ్చినటువంటి సంఘటన ఎక్కడైనా ఉందా? ఈ విధంగా బీసీ కార్పొరేషన్లను నిర్వీర్యం చేయటమే కాకుండా బీసీలకు వచ్చేటువంటి రాయితీలన్నింటిని కూడా రద్దు చేశారు. కనీసం సంచార జాతులకి వాళ్ళకేమి తెలియదు పాపం, బ్యాంకులు కూడా వెళ్ళలేరని చెప్పి కార్పొరేషన్ ద్వారా డైరెక్ట్ గా రుణాలు ఇస్తా ఉంటే ఆ సంచార జాతుల యొక్క నోటి దగ్గర నోటు నోరు కూడా కొట్టిన మాట వాస్తవం కాదా? వాళ్ళు చిన్న చిన్న వృత్తులు చేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటుంటే వాళ్ళ నోటి దగ్గర మట్టి కొట్టి వాళ్ళ నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి? అంతేకాదు, మీరు చేసినటువంటి దుర్మార్గాలు, దోపిడీలు, దౌర్జన్యాల్లో అత్యధికంగా బలైపోయింది బీసీలే. నువ్వు నిర్మాణం చేసుకున్న సామ్రాజ్యం బీసీల యొక్క శవాల పునాదుల మీద నువ్వు నీ వ్యాపార సామ్రాజ్యం నిర్మాణం చేసుకున్నావు. నువ్వు అమ్మినటువంటి కల్తీ మద్యంలో అత్యధికంగా చనిపోయింది, ఆరోగ్యం పోగొట్టుకుంది ఇవాళ బీసీలని కూడా నేను ఈ సందర్భంగా నీకు గుర్తు చేస్తా ఉన్నా.